హైదరాబాద్లో చార్మినార్ వద్ద అగ్ని ప్రమాదం ఘటన స్థలానికి చేరుకున్న young tiger junior N T R. Young tiger junior N T R ఘటన స్థలానికి చేరుకొని ఎంతగానో ఆందోళన వ్యక్తపరిచారట. అది మాత్రమే కాకుండా ఘటనలో మృతి చెందిన వారిని చూసి ఎంతగానో కన్నీటి పర్యంతరమయ్యారట యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. ఇక అసలు విషయం ఏంటంటే, పాత బస్తీలోని మీర్ చౌక్ ప్రాంతంలో పెను విషాదం చోటు చేసుకుంది. గుల్జార్ హౌస్ సమీపంలోని ఓ భవనం మొదటి అంతస్తులో అగ్ని ప్రమాదం జరిగింది. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా అగ్నికీలాలు ఎగిసిపడడంతో మృతుల సంఖ్య క్రమంగా పెరుగుతూ వచ్చింది. మధ్యాహ్నం వరకు ఈ దుర్ఘటనలో పదిహేడు మంది మృతి చెందారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రులకి తరలించారు. ప్రమాదం జరిగిన సమయంలో ఆ భవనంలో ముప్పై మంది ఉండడంతో ప్రాణ నష్టం భారీగా సంభవించింది. దీంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ ఘటన జరిగిందని తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ వెంటనే ఘటన స్థలానికి వచ్చారట. ఇక చేరుకోవడం మాత్రమే కాకుండా ఆ యొక్క ఘటనను చూసి ఎంతగానో ఆందోళన వ్యక్తపరిచారట. ఇక జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ, అగ్ని ప్రమాదం జరగడం చాలా చాలా బాధాకరంగా అనిపిస్తోంది. ఈ హైదరాబాద్లో జరిగిన అగ్ని ప్రమాదం ప్రాణ నష్టం తీవ్ర వేదనకు గురి చేస్తోంది. మృతుల కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతున్నాను అంటూ ఎంతగానో కన్నీటి పర్యంతరమయ్యారట. అది మాత్రమే కాకుండా గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆ దేవుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ కన్నీరు పెట్టుకున్నారట. దీంతో ఈ విషయాలు ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి నెట్టింట.